Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి పట్టణంలోని బిజెపి పార్టీ కార్యాలయంలో ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి విలేకరుల సమావేశంలో కామెంట్స్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశం ప్రజలే తన కుటుంబాల సభ్యులని భావిస్తున్నారు. రైతులని మోదీ ఆదుకోవడం జరుగుతుంది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, రామ జన్మభూమి నిర్మాణం మోదీతోనే సాధ్యమైంది. అన్ని గ్రామాలకి తొంభై శాతం నిధులను మంజూరు చేసిన రోడ్డును వేయడం జరిగింది. నరేంద్ర మోదీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చర్మగీతం పాడటం జరిగింది. విదేశాల్లో ఉన్న ఇరవై రెండు మంది భారతీయులని మోదీ భారతదేశానికి తీసుకురావడం జరిగింది.
నుంచి నాతో పాటు అతిథిగా విచ్చేసిన సంగప్ప గారు మరియు లక్ష్మణ గారు, శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణన్న గారు, మిగతా పెద్దలందరూ మరియు వేదికను అందించిన ముఖ్య నాయకులు, ఈరోజు ముఖ్యంగా పదకొండు సంవత్సరాల ధర్మపాలన, సుమారు అరవై ఐదేళ్ళు చితికిపోయి ఈ దేశం ఒక నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడు రైతుల ఆత్మహత్యలు దేశవ్యాప్తంగా, మహిళల మీద అత్యాచారాలు మరియు నిరుద్యోగుల ఆత్మహత్యలు, ఎప్పటికీ ఎదగని దేశంలాగా ఉండిపోతామనే ఈ కాంగ్రెస్ పరిపాలనలో గతుకుల రోడ్లు, ఎటువంటి మౌలిక వసతి లేని మధ్యతరగతి రైళ్లలో ఎక్కుతేనే కంపు, అంటే మొత్తం దేశం అన్ని రంగాల అవినీతి, అహంకారం, కుటుంబ పాలన, ఈ దేశంలో వర్గాల మధ్యన చిచ్చు పెట్టుకుంటూ, మత కల్లోలాలు రేపుకుంటూ, తీవ్రవాదులను ప్రోత్సహించుకుంటూ, ఉగ్రవాదులను ప్రోత్సహించుకుంటూ, సైనికుల తలలు తెగబడుతుంటే కూడా కుటుంబ భజన తప్ప దేశ భజన మర్చిపోయిన ఈ రాజకీయ వ్యవస్థ ఈ దేశంలో ఒకవైపు ఒక నిస్పృహలో ఉన్నప్పుడు ఒక నికాసైన భారతీయుడు, హిందూ బిడ్డ, దేశం అంటే అనువనువున అభిమానం, దేశ ప్రజలే నా కుటుంబం అనుకున్న ఒక నాయకుడి నాయకత్వంలో మొదలైన పరిపాలన. ముఖ్యంగా ఈ దేశానికి వెన్నెముకైన రైతు. అంటే రైతులకు ఏం కావాలి మౌలిక వసతులు? సుమారు ఈ దేశ బడ్జెట్ని కూడా ఐదు రేట్లు పెంచారు బడ్జెట్ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు కన్నా ఇప్పుడు పదకొండు కోట్ల మంది రైతులకు మూడు లక్షల డెబ్బై వేల కోట్లు కిసాన్ సమ్మాన్ నిధి కింద, మరియు ప్రధానమంత్రి ఫసల్ బీమా కింద ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు. అంటే ఈ దేశానికి వెన్నెముక రైతు. ఇంకా మిగతా గరీబ్ కళ్యాణ్ యోజన ఎనభై ఒక్క కోట్ల మందికి సుమారు డెబ్బై అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఈ దేశ జనాభా నాణ్యమైన ఆహార ధాన్యాలు, మరియు పేదవాళ్లకు సుమారు ఐదు కోట్ల ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహాలు. అసలు తాగడానికే నీళ్లు లేని దేశ అంటే గ్రామీణ ప్రాంతాలలో పదిహేను కోట్ల జల్ యోజన నల్ కనెక్షన్స్. ఇంకా మరుగుదొడ్లు, ఆడబిడ్డలు అడుగడుగున ఇబ్బందికరంగా ఈ దేశమంతా ఇబ్బంది, పన్నెండు కోట్ల ఆడబిడ్డలకు మరుగుదొడ్లు. అంటే ప్రధానంగా ఎటువంటి కావాలి గ్రామీణ ప్రాంతాలలో? ఒక సామాన్య కుటుంబంలో వచ్చిన ఒక ప్రధానమంత్రి ఏ రకంగా ఆలోచిస్తాడు అనేదానికి నిదర్శనం. మరి ముఖ్యంగా రైతులకు కావాల్సిన నూట పన్నెండు సాగునీటి ప్రాజెక్టు తొంభై మూడు వేల కోట్లు చెప్పినాం. కొన్ని ఆర్టికల్.